ఇప్పుడు మనకి మారుతున్న పరిస్థితుల్లో మనకి పశువుల్లో అధిక ఉత్పాదక పశువుల సంఖ్య అనేది విపరీతంగా పెరుగుతుంది. అంటే పాత రోజుల్లో ఒక నాటావు లేదా నాటు గేదె రోజుకి లీటర్ పాలు ఇస్తుంది, లీటర్న్నర పాలు ఇస్తుంది పూటకి అన్నప్పుడు, ఇప్పుడు ఆ రకమైన గేదెల్ని ఆవుల్ని పెట్టుకోవడం వల్ల రైతులకు లాభం లేదు. అందువల్ల ఆవులైతే కనీసం పూటకి ఆరు నుంచి ఎనిమిది లీటర్లు, గేదెలైతే కనీసం పూటకి మూడు నుంచి నాలుగు లీటర్లు అనేది ఇవ్వకపోతే రైతు ఆ గేదెని లేదా ఆవుని భరించడం అనేది తనకి స్తోమతకు మించిన ఖర్చు ఎక్కువైపోయి లాభం ఉండదు. ఈ ఉత్పాదకతతో పాటు మనకి కొత్త సవాళ్ళు ఎదురవుతాయి. ఇందులో ప్రధానమైన సవాలు పొదుగువాపు వ్యాధి. అంటే ఏమవుతుందంటే పొదుగువాపు వ్యాధి ఒకసారి వచ్చింది అంటే మనకి అన్నీ బాగున్నా సరే పది లీటర్ల పశువు ఇంకా శాశ్వతంగా దాని ఉత్పాదకత కొంతమేరకు కోల్పోతుంది. అంటే నూనె నాలుగు రమ్ముల్లో ఒక రమ్ము పోయింది అంటే మనకి పొదుగువాపు తర్వాత చికిత్స చేసిన తర్వాత కూడా మనకి పూర్తి స్థాయి ముందు స్థాయి అయితే రాదు. అంటే ఇప్పుడు జ్వరం వచ్చిన పశువుకి జ్వరానికి చికిత్స చేస్తే జ్వరం తగ్గిన తర్వాత ముందు రోజు ఆరోగ్యంతో వచ్చేస్తుంది. కానీ పొదుగువాపు వచ్చినప్పుడు ఒక రొమ్ము శాశ్వతంగా మూసుకుపోయింది అంటే శాశ్వతంగా దాని ఉత్పాదకలో ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం అనేది పూర్తిగా తగ్గిపోతుంది. ఎందుకంటే పొదుగు లోపల పాలను తయారు చేసే కణజాలం దెబ్బతింటుంది, పాలను స్రవించే వ్యవస్థ మొత్తం దెబ్బతినిపోతుంది. అందువల్ల మనం ఎంత దాణా పెట్టినా మనకి రావాల్సిన ఆదాయ మార్గం ప్రధాన మూసుకుపోతుంది. అయితే ఇన్ పొదుగువాపు వచ్చిన తర్వాత ఏమి చేయాలి అనేది మనం ఇక్కడ చర్చనీయాంశం కాదు. ఎందుకు అంటే పొదుగువాపు అనేది ఒక అగ్ని ప్రమాదం లాంటిది. అగ్ని ప్రమాదం వచ్చిన తర్వాత మనం ఫైర్ ఇంజిన్ తీసుకొచ్చి నీళ్లు పొట్టినా సరే అప్పటికే దగ్ధం అయిపోయిన ఆస్తి అనేది దగ్ధం అయిపోతుంది. సో మనం చేయాల్సింది ఏమిటి? అసలు అగ్ని ప్రమాదం రాకుండా చూడడం, అంటే పొదుగువాపు రాకుండా చూడడం. పొదుగువాపు రాకుండా చూడడానికి కావలసినటువంటి అనేక సాధనాల్లో ఒకటి సరి అయిన పోషణ. అంటే పోషణ యాజమాన్యం ద్వారా పొదుగువాపుని ఎలా నివారించగలము అంటే మనకి ప్రతిరోజు ఉదయం సాయంత్రం పొదుగుని మనము పాలు పితికేటప్పుడు కొంత ఒత్తిడి గురవుతుంది. ఈ ఒత్తిడికి గురైనప్పుడు పొదుగులో ఉండే కొంత కణజాలం అరుగుదలకు గురవుతుంది. అంటే మనం డ్యామేజ్ అనే పదం వాడలేము, పొరుగు కణజాలం నాశనం అయిపోతుంది అనలేం, కానీ కొంత ఒత్తిడికి గురవుతుంది. దీన్ని సాధారణ వేర్ అండ్ టేర్ అంటారు, అంటే అరుగుదల.
ఈ అరుగుదల ఒక పూటలోనే మళ్ళీ రిపేర్ అవ్వాలి, మరమ్మతు జరగాలి శరీరానికి. ఇది జరగాలంటే అదనంగా మనకి పోషక పదార్థాలు అవసరం. ఈ రకమైనటువంటి దీన్ని ఇంగ్లీష్లో ఎపిథీలియం అంటారంటే పైన ఉండే పొర, కణజాల పొరని ఎపిథీలియం అంటారు. ఈ ఎపిథీలియము తయారీకి కావలసినటువంటి పోషక పదార్థాలు వైటమిన్ ఏ, జింక్, ప్రోటీన్. ఈ మూడు గనక మనం లోపం లేకుండా చూసుకున్నట్టయితే పశువు ఏం చేస్తుందంటే దాని అరుగుదలని వచ్చే పూట లోపలే ఎంతో కొంత రిపేర్ చేసుకుంటుంది. అది కాక మనకి మూడు వందల రోజుల పాడికాలం అయిపోయిన తర్వాత మళ్ళీ ఈయన లోపల అరవై రోజులు పొదుగుకి విశ్రాంతి దొరుకుతుంది. ఈ విశ్రాంతి సమయంలో మనం ఈ పోషక పదార్థాలను ఇచ్చినట్టయితే వచ్చే ఈతకి సరిపడా తన పొదుగును పశువు పూర్తిగా సంస్కరించుకోగలుస్తుంది. అలా కాకుండా ఈ పోషకాహార లోపం కనుక ఉంది అంటే అరిగిపోయి పోతున్న కణజాలం ప్లే స్థానంలో కొత్త కణాలు రావు లేదా దృఢంగా ఉండవు. దానివల్ల ఈ లోపలే మళ్ళీ మరోసారి పాలు తీస్తాం. దానివల్ల ఏమవుతుంది అంటే అది త్వరగా దానికి ఇన్ఫెక్షన్స్ అనేవి త్వరగా వచ్చేసి త్వరగా చెడిపోతుంది. అంటే మేపు ద్వారా. ఇంకొక విషయం, అధికంగా పాల ఉత్పత్తి ఇచ్చే వాటికి మనం అధిక దాణా పెడతాం. అధిక దాణా పెట్టినప్పుడు పశువు యొక్క పొట్టలో ఆమ్లం ఉత్పత్తి అవుతుంది. ఇది ఉత్పత్తి అవ్వకుండా మనం ఎటువంటి ఆపలేము, ఖచ్చితంగా ఉత్పత్తి అవుతుంది. అయితే దీన్ని మనం నియంత్రించగలం. ఎలా నియంత్రించగలము అంటే దాణాని ఎక్కువ మొత్తంలో దాణా పెట్టాల్సి వస్తే, ఉదాహరణకి పశువుకి రోజుకి నాలుగు కేజీలు మేపాల్సి వచ్చింది అనుకుందాం. ఉదయం రెండు కేజీలు, సాయంత్రం రెండు కేజీలు మేపుతాం. ఇంకో పశువుకి రోజుకి ఆరు కేజీలు మేపే అంత ఎక్కువ పాలు ఉన్నాయి అంటే మూడు కేజీలు మూడు కేజీలు మేపడానికి బదులు ఒక రెండు కేజీలు మేపి ఒక మూడు నాలుగు గంటల వ్యవధి ఇచ్చి మరో రెండు కేజీలు మేపి సాయంత్రం మేపుతాం. అంటే small meals in more intervals, అంటే ఒకేసారి ఎక్కువ మేపే కంటే దాన్నే భాగాలుగా చేసి రెండు మూడు గంటల వ్యవధిలో మేపినట్టయితే పశువు యొక్క శరీరంలో ఆమ్లం ఉత్పత్తి తగ్గుతుంది. ఈ లాక్టిక్ ఆమ్లం అనేది పశువు శరీరంలో ఉత్పత్తి అయితే ఇది అనేక కణజాలాలకి వెళ్ళి వాటిని బలహీనపరుస్తుంది. అందులో పొదుగు పొదుగు కూడా ఒకటి. దీన్ని నివారించడానికి ఒక పద్ధతి మనం small meals in more intervals, అంటే తక్కువ తక్కువ దాణా ఎక్కువ సార్లు మనం పెట్టినట్టయితే తగ్గుతుంది. దీంతో పాటు అధిక దాణా అంటే రోజుకి ఐదారు కేజీల పైన దాణా మేపే రైతులందరూ కూడా మేపవలసి వస్తున్నప్పుడు మన వంట వంటింట్లో మనం వాడే సోడా ఉంది, సోడియం బైకార్బోనేట్, వంటల్లో వేసుకునే సోడా, ఇది తెచ్చి ఒక ఉదయం పాతిక గ్రాములు, సాయంత్రం పాతిక గ్రాములు. దీన్ని మనం ఏం చేయొచ్చు అంటే ఒక కేజీ తెస్తే ఈ కేజీని మనం కనీసం ఒక ఇరవై పొట్లాలు కట్టుకుంటే యాభై గ్రాములు అవుతుంది. ప్రతి పొట్లంలో ఉదయం సగం సాయంత్రం సగం దాణాలో ఉండలా కలిపి కానీ లేదంటే బెల్లంతో కలిపి కానీ దానికి మేపినట్టయితే పశువు శరీరంలో పుట్టే ఆమ్లం అనేది, ఉద్భవించే ఆమ్లం అనేది దీనికి ఈ దీనివల్ల దాని తాలూకా ప్రభావం కోల్పోతుంది, అంటే న్యూట్రలైజ్ అయిపోతుంది ఈ వంట సోడా వల్ల. అలాగని దీన్ని అధిక మొత్తంలో పెట్టడం కూడా అంత అభిలషణీయం కాదు. అంటే మనం మితిమీరి వంట సోడా కూడా తినిపించడం అనేది మంచిది కాదు, ఎందుకంటే అందులో సోడియం, అటువంటి సందర్భంలో దీంట్లో క్షారతత్వం పెరిగిపోతుంది. అంటే ఎంత మేపాలి అనేది రైతు సోదరులు పశుపోషణ నిపుణుడిని సలహా తీసుకోవచ్చు, లేదా తడవకు పాతి గ్రాములు గనక మేపినట్టయితే ఎటువంటి దుష్పరిణామాలు ఉండవు. ఇది ప్రతి పశువులోని మేపక్కర్లేదు, కేవలం ఏవైతే అధిక పాల దిగుబడి ఇవ్వడం వల్ల మనం పూటకి మూడు కేజీల దాణా పెట్టవలసి వచ్చినట్టయితే ఆ మూడు కేజీల దాణాని రెండు దఫాలుగా మనం విడదీసి ఒక గంట రెండు గంటల వ్యవధిలో మేపుకోవడంతో పాటు ఈ ఒక పాతి పూటకి ఒక రోజుకి యాభై గ్రాములు, అది కూడా మళ్ళీ ఉదయం పాతిక సాయంత్రం పాతిక గ్రాములు చొప్పున ఈ తినే సోడాని కనుక పశువుకి మనం దాణాలో పాటు ఇవ్వగలిస్తే దీని ప్రభావం అనేది తగ్గుతుంది. ఇది పొదుగువాపు వ్యాధి నివారణకి ఒక చిట్కా. అయితే దీనివల్ల పొదుగువాపు పూర్తిగా నివారణ అవుతుందా అంటే మనం చెప్పలేము, ఎందుకంటే పొదుగువాపు పరిశుభ్రత లేని పరిస్థితుల్లో సూక్ష్మజీవుల వల్ల వస్తుంది. సూక్ష్మజీవులు వచ్చిన ప్రతిసారి పొదుగువాపు రావాలని లేదు. ఒకవేళ దీని కణజాలం దృఢంగా ఉండి రొమ్ముల్లో ఉన్న కణజాలం పూర్తి ఆరోగ్యంగా ఉంటే కొంత స్థాయి వరకు బ్యాక్టీరియా వచ్చినా సరే వాటిని నిలువరిస్తుంది. ఈ నిలువరించే సామర్థ్యం పెంచడం అనేది మన పోషణ పదార్థంలో మనం పోషణ ద్వారా ఈ సామర్థ్యాన్ని మనం పెంచవచ్చు. అంటే ఒక మనిషి బలంగా ఉంటే, ఆరోగ్యంగా ఉంటే ఆ మనిషికి చిన్న చిన్న వ్యాధులు రాకుండా ఉంటాయి. అదేవిధంగా మనం పొదుగువాపు వ్యాధి నివారణకి కావలసినటువంటి చికిత్స ఇటువంటివన్నీ కూడా మనం ఇవి ఈ విధంగా డిస్కస్ చేసుకునే చర్చించే అంశాలు కాదు. అవి కేవలం పశు వైద్యుడు స్వయంగా పరిస్థితి చూసి ఏ మందులు వాడాలి అనే దాని మీద ఉంటుంది. మన పశు పోషణ నిపుణుడి యొక్క పాత్ర ఏమిటి అంటే పొదుగువాపు రాని విధంగా పొదుగు ఆరోగ్యంగా ఉండాలంటే మనం చేయవలసిన పోషణ ఏమిటి, దీన్ని మనం తెలుసుకుంటే మనకి పొదుగువాపు వ్యాధి నివారించబడి అటు మందుల ఖర్చు తగ్గుతుంది, ఇటు పొదుగువాపు వ్యాధి తగ్గిన తర్వాత కూడా పశువుకు వచ్చే శాశ్వత నష్టం కూడా నివారించబడుతుంది. ఎందుకంటే ఒకసారి పొదుగువాపు అనే పదం తెలియగానే వచ్చింది అంటే మనకి కనీసం మూడు నుంచి ఐదు వేల రూపాయల మందులు ఖర్చు అవుతాయి.
పోయిన పాల ఖరీదు కూడా రెండు మూడు వేల రూపాయల విలువైన పాలు అనేవి మనం ఆ పొదుగువాపు తగ్గే వరకు మనం తీసుకోలేము. పొదుగువాపు తగ్గిన తర్వాత కూడా దాని సామర్థ్యం తగ్గిపోయి నష్టం అనేది శాశ్వతం అయిపోతుంది. అందువల్ల పశుపోషణ పరంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు చేయడం జరిగింది. ఇవి పూర్తి సమగ్రం కాదు, ఎందుకంటే ఇతర జాగ్రత్తలు కూడా ఉంటాయి. పరిశుభ్రత, అదేవిధంగా ఇతర పొదుగువాపు రాకుండా ఎటువంటి స్ప్రేలు చేయాలి, ఇటువంటివన్నీ కూడా మనకి ఇతర పశు వైద్యుల ద్వారా మనం తెలుసుకోవచ్చు. Thank you.